హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇది వచ్చేసి చేపల పులుసుకు మసాలాలు రెడీ చేసుకుంటున్నాను. కొద్దిగా కొబ్బరి, కొంచెం ఒక 5-6 చిన్న సన్న పాయలు వచ్చేసి తెల్లగడ్డ, కొంచెం అల్లము, నుంచి పసుపు, ధనియాల పొడి. ఇప్పుడు వేసే ధనియాల పొడి, నేను మసాలాలన్నీ మామూలుగా చెప్తున్నాను. ధనియాల పొడి, నుంచి పసుపు, తర్వాత వచ్చేసి కొద్దిగా మిరియాలు, కొంచెం కారము, జీలకర్ర. బాగా కారము చేపల పులుసులోకి దండిగా బాగా పడుతుంది, ఎందుకంటే పులుపు అనేది ఎక్కువ వేస్తాం కాబట్టి కారం బాగానే పడుతుంది. ధనియాల పొడి, జీలకర్ర, మిరియాలు, మిరప్పొడి అన్నీ వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీ కొట్టేసుకోవాలి. నేను మెంతులు వేయడం అనేది మర్చిపోయినాను. తర్వాత ఉప్పు చూసేటప్పటికి కొంచెం గుర్తొచ్చేసి ఏందో తేడాగా ఉంది అనుకుని, తర్వాత ఆల్రెడీ పొడులు ఉంటాయి కాబట్టి కొట్టి పెట్టుకుంటాం కాబట్టి ఆ పొడి అనేది వేసేసినాను. చేపలన్నీ బాగా క్లీన్ చేసి పెట్టుకొని మసాలా రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు దబరా స్టవ్ వెలిగించి దబరా పెట్టేసి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేయించుకుంటున్నాను. చింతపండు అనేది బాగా దండిగా పడుతుంది చేపల కూరలోకి. బాగా చూడండి, సుమారుగా చింతపండు అనేది నానబెట్టుకోండి. అది కూడా బాగా పిసుకుతున్నాను, బాగా రసం అనేది రావాలని చెప్పేసి. ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి కాబట్టి టమోటాలు అనేది వేసేసి కొద్దిగా ఉప్పు అనేది వేసినాను. ఉప్పు వేస్తే తొందరగా అనేది మెత్తబడతాయి టమోటాలు అనేది, అందుకని ఉప్పు వేసుకుంటాం ఖచ్చితంగా. ఇవన్నీ ఏగేలోగా మనం చింతపండు అనేది బాగా కలుపుకున్నాము రసం వచ్చేట్టుగా అని చెప్పేసి అది రసం కలుపుతూ ఉన్నాను. మసాలాలు ఇవి టమోటాలు వేగిపోవచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనం ఆల్రెడీ కొట్టి పెట్టుకున్న మిక్సీలో కొట్టి పెట్టుకున్నాం కాబట్టి ఆ మసాలాలు అనేది వేసేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వేయించినామంటే ఆ పచ్చి వాసన అనేది పోయి బాగా ఎగుతాయని, ఏగి మంచి వాసన అనేది వస్తుందని చెప్పేసి వేయించుకుంటున్నాను. ఇలా ఏం చేసుకున్నాక దాంట్లో అడుగు బుడుగు ఉన్న కొద్దిగా నీళ్ళు కూడా కలిపి పోసేసి మనం చింతపండు రెడీ చేసి పెట్టుకున్న ఆ నీళ్ళు కూడా ఇప్పుడు మనం చెయ్యి అడ్డు పెట్టాలి, లేదంటే పిప్పు అనేది వచ్చేస్తుంది. అందుకని చెయ్యి అడ్డు పెట్టేసి నీళ్ళని పోసి ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు పొడి కొట్టుకు పెట్టుకొని ఆ పొడి అనేది ఇప్పుడు ఉడుకుతా ఉండేటప్పుడు వేసినాను మెంతులు అనే పొడి. ఇప్పుడు మసాలాలన్నీ బాగా ఉడికిపోయినాయి, ఉప్పు కారం అన్నీ బాగా సరి సమానంలో ఉన్నాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు, క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు అవి వేసేస్తున్నాను మసాలాలో. ఈ చేపల పేరు ఏంటో నాకు తెలియదు, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం కామెంట్ పెట్టండి పలానా చేపలని. నాకు చేపల పేర్లు పెద్దగా తెలీదు, ఏ చేపలు ఏమిటా అనేది.
ఎవరైనా తెలిసిన ఈ చేపల పేర్లు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది చాలా వరకు రీచ్ అవుతాయి. చేపల పేరు ఏంటో కొంచెం నాకు తెలపండి, అవి తెలుసుకుంటాను. చేపల పేర్లు కూరలు ఫ్రైలు అన్నీ చేస్తాను కానీ చేపల పేర్లు అనేది నాకు తెలియదు. ఈ చేప పేరు ఏంటో కొంచెం చెప్పగలరా తెలిసిన వాళ్ళు ఉంటే. అయిపో వచ్చింది ఇప్పుడు చేపల కూర కూడా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకే, మరి ఎలా చేశాను కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.